హలో మేడం, ఎంత ఉల్లిపాయలు కేజీ?
అరే గుడ్డు నా కొడక, ఇక్కడ ఉంది కదరా రాసి ఐదు కేజీలు వందని.
ఐదు కేజీలా?
ఆ
నువ్వు నువ్వు ఐదు రౌండ్లకి ఉందనుకున్నాను నేను.
దీన్ని పెట్టి కొట్టానుకో సస్తావు దెబ్బకేమనుకుంటున్నావు.
అవునా? ఈ ఉల్లిపాయలు ఏంటి తింటే వస్తుంది?
ఇవి తింటే బాగా పౌరుషం వచ్చింది.
అవునా? బాగా ఉంటుందా?
ఆ నీకు పెళ్ళయిందా?
లేదు.
ఇది తిను, పౌరుషం వచ్చింది, పెళ్లి చేసుకుంటావు.
అవునా? ఎన్ని రౌండ్లు వేయచ్చు?
ఆ నీకు కావాల్సినన్ని.
అబ్బా, ఒకసారి నేను ఉల్లిపాయ తిని పక్కకు వస్తావా?
మా షాప్ దగ్గరకు వచ్చి నన్ను రమ్మంటావు, పనికి మారేదో సచ్చినోడా. కాయలమ్మ కాయలు బా భలే ఉన్నాయి.
హలో, కాయలు ఎలాగండి?
ఏ ముట్టుకోకుండా చెప్పు, ఏం కావాలో చెప్పు, నేను నేరిస్తా.
కాయలు ఎలాగా ఎంత అంటున్నా?
ఇది కాయ వచ్చి పది రూపాయలు.
అవునా?
ఆ
అబ్బా, కాయలు బాగుండే రసం ఉంటుందా?
అరే మెంటల్ నా కొడక, రసం ఉంటేనే కదరా అమ్మేది మేము.
అవునా?
ఆ
మిమ్మల్ని చూస్తాను బాగా తీసుకెళ్ళనిపిస్తుంది మేడం.
బొబ్బ అరే అరే నా కాయ కాయలన్నీ అలా పిసికేస్తున్నావంట్రా.
అబ్బా, మీ మీ రసం చాలా బాగుంది మేడం.
అరే డబ్బులు కట్టు ముందర నువ్వు.
ఏంది నా మరదలు ఏమంటున్నాను?
ఏమంటున్నా, మీ
చూడు నన్ను చూసి కాయ పిసుకు రమ్మంటున్నాడు.
ఏం చెప్తున్నావు నువ్వు?
మీ మీ రసం కాయలు బాగున్నాయి. మీ
చెప్పాలా నీకు?
అసలేంది కాయలు పిసుకుతున్నావు నువ్వు?
ఎందుకు
డబ్బులు ఇస్తావా లేదా?
పిసుకుతున్నా నువ్వు ఇస్తాను మేడం. నువ్వు నువ్వు వస్తావా పిసుకుతా?
డబ్బులు నన్ను రమ్మంటున్నాడు వాడు.
పట్టు అనుకో, పట్టు.
రవికి ఫ్యాన్స్ ఎక్కువైపోయారు.
నాకై ఫాలోయింగ్ ఆడోళ్ళకి ఎక్కువ. అన్నయ్య చూసా బాగుందా? ఎలాగుంది?
అలా అడుగుతారా వీడియోస్ చూసేవాళ్ళు?
అనే వీడియోలు ఎలాగున్నాయి అడుగుతున్నా. వీడియోలు ఎలాగుంటాయి ఇప్పుడు? బాగా కొడతావు కదా ఆ వీడియోలు, వీడియో లైక్లు కొడతాదా?
కొడతాడులే పా. సచ్చి కట్ట
బాగా నీ బతుకంటాను.
కరివేపాకు ఇవ్వండి.
దివ్య, ఏంటి దివ్య వీడియోలు చేయడం మనిషి ఇక అమ్ముకుంటున్నావా ఆకుకూరలో?
అమ్ముతున్నా
అదే తీసుకోండి. అదిగో ఎంతది?
పది రూపాయలు ఇవ్వండి.
పది రూపాయలదంట.
పది రూపాయలు. పది రూపాయలు అంట అది కరేపాకంటే ఇవ్వండి.
అదిగో ఇంకేం కావాలి? ఆవిడ కావాలా? ఆవిడ కావాలంటే తీసుకెళ్ళండి. ఆవిడ కావాలంటే వెయ్యి రూపాయలే.
సచ్చినోడా
ఆ
ఇదిగో నేను పెట్టి కొట్టానక సస్తావు దెబ్బకి.
అంటే ఆయనకి అన్ని ఆకులు కావాలి కదా, నీ ఆకు కూడా తీసుకుంటాడు.
ఓ సచ్చినోడా ఉందో ఇవ్వనే చేద్దాం. పనికి మనోడు ఏదో సచ్చినోడా.
బాబు మిమ్మల్ని చూస్తుంటే బాబు తీసుకెళ్ళాలనిపిస్తుంది.
ఎన్ని కాయ? అరే అరే ఏంట్రా కాయలన్నీ పిసికేసి తింటున్నా?
అంటే కాదు, రసం తాగేస్తా
ఇప్పుడు కాయలు కొంటా, కాయలు వచ్చి
ఏంద్రా ఇంకా వచ్చినా నువ్వు?
అంటే మీ మరదలు బాగుందని.
పిసికేస్తున్నాడు అన్ని.
ఏంద్రా కాయలు పుక్కటి నచ్చిన ఈ కాయలు ఎందుకు టచ్ చేస్తున్నాను?
అవునా? అంటే మీ మరదలు బాగుంది కదా, వస్తావా అంటే ఎట్లా అంటే అడుగుతుంది.
నాతో మాట్లాడు రెడీ.
మేడం ఎలాగ ఆకుకూరలు?
పట్టుకోకుండా అడుగోయా.
ఎలాగ ఆకుకూరలు?
పది రూపాయలు కట్ట,
ఇది తింటే ఏమొస్తుంది?
ఓపిక వస్తుంది, బలం వచ్చిద్ది, నీకు కొవ్వెక్కిద్ది.
ఇది తింటే, అది తింటే? అవునా? మీ ఆకు తింటే ఏమొస్తుంది?
బలిసి కొట్టుకుంటున్నావు అని చెప్తా.
అవునా? ఆవిడెవరా?
మా అమ్మమ్మ
మీ అమ్మమ్మ. ఆకుందా?
నీకు ఆకులు ఏం తీసుకుంటావు?
అంటే ఏదో ఆకు తినమన్నారు డా అంటే డాక్టర్ గారు ఆకులు తినమన్నారు ఎక్కువ అంటున్నారు.
అన్ని గిల్లుతు గిల్లుతున్నావు ఏంద్రా, అన్ని ఖరాబ్ చేస్తున్నావు. అక్కడ అమ్ముతారు ఎల్లు ఆకులు, ఇక్కడ అమ్మరు, ఆడ అమ్ముతారు.
అవునా? ఈ ఆకుతో పాటు నీ ఆకు కూడా తినచ్చా?
నువ్వు
హలో మేడం, ఏంటి ఎంత కట్టలు?
ఇది పది రూపాయలు, ఇది ఇరవై రూపాయలు.
అవును, ఇది తింటే వస్తుందమ్మా?
ఆ బలం వచ్చింది. ఆ ఇది తింటే పులుపు ఉండిద్ది.
అవునా, మరి ఇది తింటే? అవునా, బాగా పులుపు వస్తుందా?
ఆ ఆ
అవునా, మరి అది
ఇది పాలకూర
అదెంత కొత్తిమీర?
పది రూపాయలు కట్ట.
ఆకులన్నీ చిన్నగా ఉన్నాయి, కన్నాలు ఉన్నాయండి అమ్మ, ఆకు మంచిది లేదా?
ఆ ఆకు మంచిది, మోహన్ చండాలంగా ఉంది, నమ్మట్లా.
అవునా, ఎంత మరి ఇచ్చి రేటు చెప్పు.
ఇది పది రూపాయలు, అది కూడా పది రూపాయలు.
నీ ఆకు ఎంత?
ఆ ఆకు ఉందా?
నీ ఆకు వందా?
ఆ అంత చీపు.
అంత చీపా? ఆవిడెవరు?
మా అమ్మమ్మ
మీ అమ్మమ్మ. మీ అమ్మమ్మ ఇలాగా నీ ఆకు
తీసుకుంటావా లేకపోతే ఏంది?
అంటే ఐదు వందలు ఇష్టం వస్తారా ఆకు?
ఐదు వందలు ఎందుకు? ఐదు వందలకి ఇవన్నీ తీసుకెళ్ళు.
అలాగా నీ ఆకు చాలు.
ఐదు ఎల్లు ఎల్లు ఎల్లు, నువ్వు వెళ్ళు, నుంచి వెళ్ళు. పొద్దున్న బొక్కల బేరం, కొనేది లేదు సచ్చేది లేదు. ఆకులన్నీ గిల్లు వెళ్ళాడు పనికి మాలోడు. బాబు
ఆ
సొరకాయ కావాలి, ఈ రెండు కావాలి, అవి రెండు కావాలి.
సొరకాయ ఇదిగో అమ్మా, బాగుంటది.
ఆ ఇదేంది ఇలా ఉంది?
ఇంకెలాగుందమ్మా లేతగా ఇది?
ఇంకా పెద్దది కావాలి.
ఇంకా ఇంకా పెద్దది కావాలా అమ్మా? సొరకాయ ఈ సైజే ఉంటదమ్మా, నువ్వు పెట్టుకోవచ్చు కూడా.
ఏ ఇంకా ఎంత బాగా ఉంటాయి.
ఇంకా బాగుంటాయా?
ఆ
ఏంటి ఏమనుకున్నా బారులు ఉంటాయా? ఇది ఏనుగు కాదు బారు ఉండడానికి.
ఇవెంత?
అదెంతమ్మా? రెండు కలిపి యాభై రూపాయలు. ఇదైతే ముప్పై రూపాయలే కాయ.
రెండు రెండు కలిపి ముప్పై రూపాయలు ఇస్తా.
ఒక్కసారి చూసావా? ఒక్కసారి కాయ పట్టుకొని చెక్కేవనుకో, ముక్క కసకస కోసావనుకో, సాంబార్ పెట్టుకో, మీ ఆయన జుర్రేస్తాడు రపరపని.
అవి మాకు తెలుసులే కానీ నువ్వు నోరు మూసుకుని రెండు కలిపి ముప్పై రూపాయలకి ఇస్తావా లేదా?
రెండు ముప్పై కా.
ఆ రెండు, ఈ రెండు అదొకటి ముప్పై రూపాయలకి.
నువ్వు బేరం చేయడానికి వచ్చావా? ఎప్పుడు మార్కెట్కి వచ్చావమ్మా?
కళ్ళు పోయినాయా? వచ్చానుగా.
ఎలామమ్మ ఈ ముప్పై రూపాయలకి ఏమన్నా?
రెండు కలిపి ముప్పై రూపాయలకి.
రెండు కలిపి ముప్పయా?
ఆ
పక్క వస్తావా పక్కకి?
ముప్పై రూపాయలు నీ పక్కకు రావాలా?
లేకపోతే నువ్వు ఏం చెప్తున్నావు అమ్మా? కాయ కాయే వచ్చాక ముప్పై రూపాయలు, రెండు కలిపి ముప్పైకి ఇమ్మంటున్నావా?
ఏదో సచ్చినోడా, ఇస్తే ఇయ్యి, లేకపోతే లేదు.
వెళ్ళు వెళ్ళు, పొద్దున్నే ఏ బేరం ఎక్కడి నుంచి వస్తారు రాబా?
ఎలా నువ్వే పొద్దున బొక్కగాడివి నల్లకరినాబా.
అనవసరంగా దానికి సొరకాయ పెట్టిన బాగుండేమో, చే అనవసరంగా వెళ్ళిపోయింది. అలా మేడం,
పూలమ్మ. ఏంటయ్యా?
పూలు ఎలాగా? మూరెంత?
మూడు నలభై రూపాయలు.
ఆ మూర కనకంబరాలు?
కనకంబరాలు ముప్పై రూపాయలు.
అవునా, ఇవాళ నాకు శోభనం, అందుకే పువ్వులు పెట్టుకుని వెళ్ళాలి. ఇవాళ అంతా పొద్దు ఏదోలాగా ఉంటది కదా మేడం.
బంతి పూలు తీసుకొని జల్లుకో.
బంతి పూలా? అంటే మూడు రానికి ఏ పూలు బాగుంటది?
మల్లెపూలు లేవు, సాయంత్రం వస్తాయి.
మళ్ళీ మల్లెపూలా? ఆ రెండు పూలు ఇచ్చింది మేడం, పెట్టుకుని చేస్తాను.
ఈ రెండా?
ఆ
ఈ రెండు ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు.
ఆ రెండు పెట్టుకుంటే మూడు వస్తుందా?
అది నాకెలా తెలిసిద్దిరా? నీలో లోపల నాకెలా తెలుస్తుంది?
అంటే నీళ్ళు లోపంగా పూలు పెట్టుకుంటే మూడు వస్తుందని చెప్పారు కదా.
పూలు పెట్టుకుంటే మూడే వస్తుంది. నువ్వు పూలు కావాలంటే తీసుకుని వెళ్ళు, లేకపోతే నోరు మూసుకుని అవతలకి పో.
సరే, పూలు పెట్టుకుని మనం చేసుకోవచ్చా? అంటే అలాగ చేసుకోవచ్చా? పూలు బాగా పనిచేస్తున్నా చూస్తా.
పని చేస్తావయ్యా, చూసేదేంది?
అవును, పెట్టుకొని వాసన చూసి నేను ఏదో చేస్తా.
ఈ పువ్వు వాసన వస్తుందా?
ఆ వస్తా లేదు.
అయ్యి రావు
అవునా, నీ పువ్వు బాగుంటదా?
దొరక నువ్వు దొరికావు ఇది పెట్టి పొడుస్తా. ఏమనుకుంటున్నావు? ఏదో సచ్చినాడు, వెళ్ళు.
ఏందక్క రాలేదు?
ఏంటే రాడు ఇంకా?
Madam Rapido
వచ్చాడు ఈడేనా?
ఆ
O T P double two double three.
double two double three కాదు, ఒకలే కదా ఎక్కేది, ఇద్దరు ఎక్కుతారా?
మేమిద్దరం ఎక్కుతాం,
ఒకరు నేను ముందు కూర్చుంటా, మా అక్క వెనకాల కూర్చుంది.
నువ్వు మధ్యలో ఉండి తోలు.
ఇది బండి, ఇది బండి అనుకున్నారా లారీ అనుకున్నారా?
వారు నా బట్ట బండి అయినా బుక్ చేసింది మేము.
మీ ఇద్దరు ఎక్కాల్సిన లారీ ఎక్కాలి, బండికి ఎక్కుతున్నారు.
అయితే బండి పెట్టేసి లారీ పెట్టుకుని రా.
ఎవరు ఎక్కించుకొని వస్తారు? భలే చెప్తున్నారు.
నువ్వే ఏంది వెళ్ళిపోతున్నావు ఏంటి?
ఆగు, మేము మేము బుక్ చేసాము, ఆగు,
వెళ్ళనేమో, మమ్మల్ని
ఏ
నేను ఎక్కుతాను.
ఎక్కించుకోవాల్సిందే. ఎక్కడే ఫస్ట్?
ఓ పని చేయి, ముందు నువ్వురా, తర్వాత నువ్వురా,
వారు నా బట్ట
యాహా ఇద్దరం ఒకసారి ఎక్కుతాం.
ఇద్దరు ఒకసారి. ఇది ఓపిక ఉండద్దా నాకు?
ఏ నీకు ఓపిక లేదా?
ఈ బండి కూడా టైర్ కూడా గాలి లేదు.
ఓపిక లేనప్పుడు ఎందుకు బండి వేసుకొచ్చావు?
ఇప్పుడు ఇవన్నీ కాదు
ఎందుకు బండి వేసుకొచ్చావు?
కాదు ఇప్పుడు ఇవన్నీ కాదు, రోడ్డు మీద గోల కాదు.
ఎందుకు వేసుకొచ్చావు అయ్యా?
ఎక్కించుకుంటావా లేకపోతే ఏంది?
నేను ఎక్కించుకోను, ఎక్కమంటే ఎక్కుతాను నీ మీద.
అవన్నీ కుదరదు నాడు. ఏ రా నువ్వు, ఏ రా, మనం ఎక్కేద్దాం.
ఏ ఏ అమ్మా ఇది హలో
ఏ ఆవయ్యా, జరుగు జరుగు, ముందుకెక్కు ముందెక్కు.
కాదు, ఓ పని చేయండి.
ఏ మధ్యలోకి రా, మధ్యలోకి రా, ముందు ఎక్కుతుంది అది.
ఎందుకు
అరే వెనక జరగనున్నారు నా బట్ట.
ఏ ఎక్కవయ్యా?
అసలు బండి అనుకున్నా ఏమనుకున్నారు? మీకు మాత్రం పెళ్ళిళ్ళు అయితే మొత్తం చంపి తెంగుతారు కదా మొగుల్ని.
అరే నా బట్ట, అరే అరే డబ్బు పనికి మా సచ్చిపోయావాడ పాకిన బట్ట.
అమ్మో నన్ను ఎక్కించుకొని వెళ్ళిపోతున్నాడే. అమ్మా పెళ్లి కొడుకు రావట్లేదేటి?
ఏంటి
ఏం చెప్పండి పెళ్లి కొడుకు.
నేనే రమేష్.
రమేష్ కూర్చో,
రమేష్ రాయే, కూర్చుందామా నిల్చుందామా?
కూర్చుందాం.
సరే కూర్చో అయితే.
కూర్చోవడం ఏంటి అసలు? ఎవరన్నా పెళ్లి చూపులు అంటే స్టూల్ వేసి బల్లలు వేసి స్వీట్లు పెడతారు కదా.
అరే నీ మొహానికి నాకు అంత బడ్జెట్ లేదు కాబట్టి ఇక్కడే పెట్టుకున్నాను రోడ్డు మీద.
సరే ఆ పాపను చూపించే చూసిపోతా.
కానీ ఇద్దరులో ఎవరు బాగున్నారు?
ఇద్దరు ఎవరు బాగున్నారా? ముందు పాపను చూపించండి అంటే మీరు చూస్తారు.
ఒరే కరీనా కొడుక, ఇద్దరులో ఎవరు బాగున్నారు అది చెప్పు. మా ఇద్దరు కాంప్లిమెంట్ ఇవ్వు.
ఇద్దరు బాగున్నారు కానీ ఆ పాప ఎవరో చెప్పండి.
ఇద్దరులో ఒకళ్ళ పేరు చెప్పు. అక్క బాగుందా చెల్లి
ఎవరు?
ఎవరో ఎవరో అంటావేంటి, సిగ్గుపడుతున్నాను నేనే పెళ్లి కూతురు.
బాగుందా?
నువ్వా? బాగా సన్నంగా ఉన్నావు.
Thank you అబ్బాయి.
అవునా
కాదు, లడ్డుగుంటేనే బాగుంటారంట. అందుకని ముందర మా అక్క పెళ్లి చేసిన తర్వాత నేను చేసుకుందాం అనుకుంటున్నా.
అవునా, మీ అక్కకి బంగారం పెట్టు, కట్నం ఎంత?
కట్నాలు గట్ట ఇవ్వం, నీకు చేసుకోవడమే బొక్క, మళ్ళీ కట్నం ఇవ్వాలా?
నీకు మోహానికి కట్నం ఎవడేస్తాడు రా? నువ్వెంత నల్లగా ఉన్నావు, మా అక్క ఎంత తెల్లగా ఉంది, నువ్వు ముట్టుకున్న మారిపోతారు.
చూడు ఒకసారి ఎలాగ నీ ముద్దులు ఎట్లా కాదు, ఎలా పెట్టు.
అబ్బా చీ చీ, బ్లాక్ అండ్ వైట్ సినిమా లాగా ఉంది.
ఈ ముఖంకి ఈ ముఖంకి ఏమన్నా ఉందా?
నేను బాగా చేస్తాను పని గట్ట.
నీ పని ఎవడికి కావాలి, మాకేం అవసరం లేదు.
ఇదిగో నువ్వు బాగా డబ్బులు సంపాదిస్తావా?
అవునా, ఓ పని చేయి, మీ అక్కని ట్రైల్ వేసి అప్పుడు పెళ్లి చేసుకొచ్చా?
గుత్త బాగులు ఎంగుతా అప్పుడు నేను.
ఏ
ట్రైల్ చేసి పెళ్లి చేసుకునేది అంత బేవర్స్ కూడా. అసలు ఇంతకు నీది పని చేస్తుందా?
ఇవేమన్నా షోరూమ్ లో బట్టలు అనుకుంటున్నావు ఏంట్రా? కర్రీ మాకు కూడా
ఒకసారి వాడతాను చూస్తాను ఎలా
అసలు నీది ఎంత పని చేస్తుందా?
వాడతాను అంటున్నాడు చూడు.
పని చేస్తుందా నీది?
నా పని చేస్తుంది.
నేను అమాయకురాలు కదా, నువ్వు తెలివైందని కొట్టు కొట్టు గుద్దు.
మా అక్కాయికి పెళ్లి పెళ్లి చేద్దామని చెప్పి
మమ్మల్ని వాడుకుంటానంటావా? మమ్మల్ని వాడుకుంటా.
సరే మీ ఇద్దరు వాడతాను, వస్తారా? అమ్మా
మా ఇద్దరు
ఈ నా బట్ట
ఎప్పుడు లేగలేకపోతా.
ఏంటే బాబు, ఎక్కడ రూములు లేవు. హలో బాబు, ఇక్కడ టూలెట్ పెట్టే రూమ్ ఇదేనా?
రూమ్ మాదే.
ఎంత?
ఎంత? ఏడు వేలు.
ఏడు వేలా? సింగిల్ బెడ్రూమా?
ఈ రూమ్ లో ఉందాంలే మనం.
సింగిల్ బెడ్రూమ్ కాదు, అమ్మా ఆగండి, మీకు రూమ్ ఇవ్వలేదు, బ్యాచిలర్ రూమ్ మీకు కదా కదా.
ఏడు వేలు అంటే మనకి మేము బ్యాచిలర్సే,
మీరు బ్యాచిలర్, మిమ్మల్ని చూస్తుంటే బ్యాచిలర్. మీకు పెళ్ళి అవ్వలేదా?
పెళ్లి కాలం
మా పెళ్లి కట్టాలా ఏం అవ్వలేదు.
అవ్వలేదా? కట్టలు అయ్యి ఉంటాయి.
ఏంటే
గట్రాలైనా నువ్వు చూసావా? చూడే ఎలాగంటాడా?
కట్టలు
సచ్చినోడా, నీ మొహం ఎవరు మింగినట్టే ఉన్నాడు, అందుకే నీ మొహం అట్ట తెచ్చింది.
అంటే పెళ్లి చూపులు గట్టా అయినాయి అంటున్నాను. మీ ఇద్దరిని చూస్తుంటే.
మాకెందుకు పెళ్లి చూపులేదు, మా పెళ్ళిళ్ళు అంటేనే ఇష్టం లేదు, ఇట్లా కలిసి ఉండటమే.
అవునండి,
నీకు పెళ్లితో పని ఏంటి? రూమ్ ఇస్తున్నావు లేదా?
రూమ్ ఇస్తాను కానీ రూమ్ బాగా చిన్నదండి.
ఏం పర్లే, మేము ఇద్దరం అడ్జస్ట్ అయిపోతాం.
నువ్వు కావాలంటే రూమ్ లో దెంగి బయటికి, మేమిద్దరం ఉంటాం.
అవునా?
నీ రూమ్ మాకు ఇచ్చే, నువ్వు వెళ్ళిపో.
అయ్యి బాబోయ్, అలా ఎలా కుదురుతుందమ్మా?
కావాలంటే లేకపోతే నువ్వు మధ్యలో పడుకో, మేము ఆటోకొని టొక్కని పడుకుంటాం.
ఓకేనా నీకు?
అదే అదే నాకు
ఓకేనా?
మరి రెంట్ ఇయ్యలేము మేము.
అంటే లేరా, నాకు ఏదో చేయాలనిపిస్తుంది, చేయొచ్చా?
ముందు
ఆ చెయ్యి, చెయ్యమను. రోజు గిన్నెలు తోమేసే, బట్టలు ఉతికేసే, ఇల్లు గుమ్మలు తుడిచేసే, కడిగేసేయి.
బాత్రూమ్ కూడా కడిగి, లేకపోతే నాకు ఎగ్జామ్ బాబు.
ఎవరికి అడుగుతారమ్మా మిమ్మల్ని?
నువ్వు అలాగే ఉన్నావురా, బాత్రూమ్ కడిగే మొఖాలు నువ్వుని.
వాళ్ళే మేము వాడుకొని ఏదో చేద్దాం అనుకున్నా.
వీడు చేపలు పట్టే నా కొడుకులాగా ఉన్నాడు.
నల్లగీడి ఏంది మొఖం చూడు, ఈడు ఈడు మోహం.
హలో,
ఏ ఏంది
ఇస్తావా లేవా?
వస్తారా?
ఎక్కడికి?
మన రూమ్ పై చూద్దాం,
ఆ అది కరెక్ట్ గా మెన్షన్ చెయ్యి.
బాగా చూసామనుకో.
వస్తారా అంటే కుదరదు, రూమ్ చూడడానికి వెళ్దామని.
కాదు, బెడ్రూమ్ బాగుంటుంది మనది.
మాకైతే మెత్తకుండా పెట్టు,
ఆ
అవునా?
నువ్వు కావాలంటే కింద పడుకో.
అవునా?
సాప వేసుకొని పడుకో.
అవునా? సరే, ముగ్గురం కలిసి పడుకోవచ్చు రండి.
అది కూడా కాకపోతే బాత్రూమ్ ఏంది మీ
ముగ్గురం కలిసి పడుకోవచ్చు.
రూమ్ రెంట్ ఏమో
నువ్వు నువ్వు బయటికి వెళ్ళు, మేమిద్దరం.
రూమ్ రెంట్ అవ్వద్దు, ఒక గంట రండి.
ఏందే లంచ్ కొడక నువ్వు
గంట లంచ్ కానీ గంట గంట.
రెడీయా? అదిగో యాట ఖాళీ ఉంది. ఏ బాబు
ఏ బాబు ఆటో వస్తావా?
ఆటో వస్తాను మేడం. ఎంత ఇస్తారు?
ఎక్కడికి ఎంత కడగవా? ఎక్కడ కడగకుండా ఎంత ఇస్తారంటాడు ఇటు?
అంటే మీలాంటి వాళ్ళు అందగాలు అడగ అడగాలి, మీలాంటి అందగాలు అడగాలి కానీ ఎంత దూరం వస్తాను.
ఈడే వెళ్తాడేమో నైట్ పూట.
మేము అందగాళం కాదు, అంత గత్తిలేము.
అందగత్తలే బాగానే.
వీడికి మగాడికి ఆడదాని చాలా తెలిసి నా బట్టకి వేరే ఆట ఎక్కుదాం పా.
నా ఆటో ఎక్కడమ్మా?
నీ ఆటో ఎంత ఆ పంజాగుట్టకి?
పంజాగుట్టగా మూడు వందలు.
ఏదోసారి.
కూకట్పల్లికి అయితే.